Welcome to Suneetha diaries. ఈ రోజు అయితే మనము ప్రతి ఇంట్లో ఉండే ఒక ప్లాంట్ గురించి అయితే మాట్లాడుకోబోతున్నామండి. అదేనండి Aloe vera plant. చాలా వరకు అందరి ఇళ్లలో Aloe vera ప్లాంట్ ఉంటుంది. అలాగే కొంతమంది Aloe vera జెల్ తెచ్చుకొని కూడా షాప్స్ నుంచి తెచ్చుకొని కూడా యూజ్ చేస్తుంటారు. సో ఈ Aloe vera జెల్ అనేది మన ఫేస్ కి, హెయిర్ కి ఎలా యూజ్ అవుతుంది, అలాగే పర్ఫెక్ట్ గా దీన్ని ఎలా యూజ్ చేస్తే మనకి బెనిఫిట్స్ అనేవి ఎక్కువగా ఉంటాయో ఈ వీడియోలో అయితే మనం చూసేద్దాం. సో మీరు ఎక్కడైతే మిస్ చేయొద్దు, ఎందుకంటే ఈ Aloe vera వల్ల మన స్కిన్ అనేది చాలా హెల్దీగా ఉంటుంది, అలాగే హెయిర్ కూడా చాలా హెల్దీగా ఉంటుంది. సో ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకంటే late, let's go to the Suneetha diaries. అసలు ఇన్ని బెనిఫిట్స్ ఉన్న Aloe vera లో అసలు ఏముందో ఫస్ట్ అయితే మనం చూసేద్దామండి. Aloe vera లో అయితే మనకి విటమిన్ ఏ, సి, ఈ ఉన్నాయి. ఈ వీటి వల్ల ఏంటంటే మనకి యాంటీ ఆక్సిడెంట్ గా యూజ్ అవుతుంది. అలాగే స్కిన్ అనేది మనకి చాలా మంచిగా గ్లోయింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ సాల్సిలిక్ కూడా ఉంటుందండి. దీని వల్ల మనకి Acne అనేది కంట్రోల్ కూడా అవుతుంది. దీని అలాగే అమోనియా యాసిడ్స్ ఉన్నాయి. అమోనియా యాసిడ్స్ వల్ల మన స్కిన్ కి అలాగే హెల్ హెయిర్ కి కూడా చాలా బెనిఫిట్స్ అయితే చాలానే ఉంటాయి. అలాగే ఈ Aloe vera జెల్ వల్ల మనకి చిన్న చిన్న ఏమైనా దెబ్బలు తగిలినా కూడా, ఇచ్చింగ్, దురద ఇలాంటివి ఏమైనా ఉన్నా కూడా ఈ Aloe vera జెల్ తో మనకి యూజ్ మంచిగా తగ్గిపోతుంది. స్కిన్ కోసం ఫస్ట్ Aloe vera బెనిఫిట్స్ అయితే చూసేద్దామండి. ఫస్ట్ వచ్చి ఇంటెన్స్ హైడ్రేషన్. ఇదేంటంటే దీంట్లో Aloe vera లో నైన్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది వాటర్ ఉంటుంది. సో దీనివల్ల మనకి ఎక్కువగా హైడ్రేషన్ ఉంటుంది. ఇది మెయిన్ గా డ్రై స్కిన్ వాళ్ళకి అలాగే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. హైడ్రేషన్ గా కూడా ఎక్కువసేపు ఉంటుంది. సో ఫే ఆఫ్టర్ ఫేస్ వాష్ తర్వాత Aloe vera జెల్ ని మనం ఫేస్ కి అప్లై చేసుకొని అలా లివ్ చేసుకోవచ్చు. దీనివల్ల మనకి మాయిశ్చరైజింగ్ ఉంటుంది, అలా చాలా హైడ్రేషన్ కూడా ఉంటుంది. Acne అండ్ పింపుల్స్ తగ్గడం అండి. ఈ Aloe vera లో ఉండే సాలిసిలిక్ అలాగే జింక్ వల్ల ఏంటంటే మనకి Acne లో ఉండే బ్యాక్టీరియా కూడా చాలా వరకు తగ్గుతుంది, రెడ్నెస్ తగ్గుతుంది, అలాగే ఇన్ఫ్లమేషన్ కూడా చాలా వరకు తగ్గిస్తుంది. Aloe vera జెల్ ను నైట్ టైం మనం కానీ అప్లై చేస్తే చిన్న చిన్నగా ఉన్న Acne కూడా చాలా వరకు తగ్గుతుంది. అది కూడా టూ త్రీ డేస్ లోనే మనకి తగ్గిపోతుంది. సన్ బర్న్స్ అండ్ ట్యానింగ్ కూడా ఈ Aloe vera జెల్ అనేది చాలా కూలింగ్ ఎఫెక్టివ్ ఉంటుంది, అలాగే హీలింగ్ కూడా చేస్తుంది. సో మనకి ఎక్కువగా ఎండకి వెళ్ళడానికి వెళ్ళినప్పుడు మనకి ఎక్కువగా బర్నింగ్ అలా ఉంటుంది. సో దాని బదులు ఇప్పుడు మీరు ఫస్ట్ మనం Aloe vera జెల్ కానీ మీరు ఇంటికి ఏదైనా బర్నింగ్ ఉన్నా కానీ రెడ్నెస్ ఉన్నా కానీ మనకి Aloe vera జెల్ అప్లై చేయడం వల్ల మనకి చాలా వరకు అయితే మనకి తగ్గుతుంది. ట్యానింగ్ కూడా మీరు డైలీ Aloe vera జెల్ అని యూజ్ చేస్తున్నానే మీకు ట్యానింగ్ కూడా చాలా వరకు తగ్గుతుంది. మీకు ఎక్కువగా సన్ బర్న్స్ అలాంటివి కానీ ఉంటే కొంచెం Aloe vera జెల్లో రోజ్ వాటర్ అనేది అప్లై చేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఫేస్ కానీ అప్లై చేస్తే మీకు చాలా వరకు రిలీఫ్ ఉంటుంది. యాంటీ ఏజింగ్ బెనిఫిట్స్ అండి. ఈ Aloe vera జెల్ కొలాజిన్ అనేది ప్రొడక్షన్ చేస్తుంది. సో ఈ Aloe vera జెల్ యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఫైన్ లైన్స్ అనేవి తగ్గుతాయి, వ్రింకిల్స్ తగ్గుతుంది, మనకి ఫేస్ లో కొలాజిన్ ఫామ్ అయ్యి చాలా స్మూత్నింగ్ కూడా ఉంటుంది. డార్క్ స్పాట్స్ అలాగే పింపుల్స్ వల్ల వచ్చిన మార్క్స్ కూడా ఈ Aloe vera జెల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. మనకి పింపుల్స్ ని స్లోగా అయితే మనకి ఇది తగ్గిస్తుంది. అలాగే డైలీ ఒక ట్వంటీ మినిట్స్ మనం Aloe vera జెల్ అప్లై చేసుకుంటే రెడ్నెస్ తగ్గుతుంది, అలాగే పింపుల్ మార్క్స్ కానీ డార్క్ స్పాట్స్, Pigmentation కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇచ్చింగ్, ఇరిటేషన్, స్కిన్ ఇలా కానీ ఉన్నప్పుడు మనం Aloe vera జెల్ అనేది అప్లై చేస్తే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే వెంటనే మీకు కూలింగ్ ఎఫెక్ట్ కూడా తగ్గుతుంది. చల్లగా ఉన్న Aloe vera జెల్ ను మీరు అండర్ ఐ కింద అప్లై చేస్తే మీకు అండర్ ఐ కింద ఉండే పఫీనెస్ కూడా చాలా వరకు తగ్గుతుందండి. ఇది మంచి home remedy for puffy under eyes. Skin కోసం మనం Aloe vera జెల్ యూజ్ చేసేటప్పుడు అది డైరెక్ట్ ప్లాంట్ నుంచి తీసుకున్నప్పుడు ఓన్లీ లోపల వైట్ గా ఉండే గుజ్జు మాత్రమే యూజ్ చేయాలండి. అది మనం డైరెక్ట్ గా కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ మీరు ప్లాంట్ ని తీసుకునేటప్పుడు దాంట్లో నుంచి ఎల్లో కలర్ లో వచ్చేది మాత్రం మీరు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే దానివల్ల మనకు ఇచ్చింగ్ అనేది ఉంటుంది. సో లోపల ఉన్న వైట్ జెల్ మాత్రమే అప్లై చేయండి. హెయిర్ కోసం Aloe vera జెల్ ని ఎలా యూజ్ చేయాలి అంటే దీంట్లో ఫస్ట్ డాండ్రఫ్ కోసం అయితే Aloe vera చాలా బాగా యూజ్ అవుతుందండి. మనకి స్కాల్ప్ పైన ఉండే ఇచ్చింగ్ కానీ అలాగే ఇన్ఫెక్షన్ కానీ ఈ Aloe vera జెల్ అనేది చాలా బాగా తగ్గిస్తుంది. మీకు వీక్లీ టూ టైమ్స్ కూడా యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు డాండ్రఫ్ కూడా చాలా వరకు తగ్గుతుంది. అలాగే Aloe vera జెల్ ని మనం ఎక్కువగా Hair fall control కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. డైరెక్ట్ మీరు Aloe vera జెల్ అనేది స్కాల్ప్ కి అప్లై చేసిన తర్వాత ఒక థర్టీ మినిట్స్ అలా లీవ్ చేయండి. మీకు హెయిర్ అనేది చాలా కండిషనింగ్ గా ఉంటుంది, అలా చాలా స్మూత్ ఉంటుంది. అలాగే మీకు చాలా వరకు హెయిర్ ఫాల్ కూడా తగ్గిస్తుంది. Aloe vera జెల్ మనం స్కాల్ప్ కి అప్లై చేయడం వల్ల మనకి బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా ఉంటుంది. అలాగే baby growth, baby hair growth అనేది కూడా మీకు వాడుతూ ఉన్నప్పుడు మీకు స్లోగా అనేది కనిపిస్తుంది. ఫ్రీజీ హెయిర్ ఉన్న వాళ్ళు, అలాగే స్మూత్ అస్సలు స్మూత్నెస్ లేని హెయిర్ వాళ్ళు కూడా ఈ Aloe vera యూజ్ చేయడం వల్ల ఒక కండిషనర్ లాగా కనిపిస్తుంది. ఇది మీకు స్మూత్నెస్ అనేది ఉంటుంది, చాలా హైడ్రేటింగ్ గా కూడా ఉంటుంది. హీట్ వల్ల ఉండే ఇచ్చి స్కాల్ప్ కానీ అలాగే ఇన్ఫ్లమేషన్ ఇవన్నీ ఉండడం వల్ల కూడా Aloe vera వీటికి బాగా యూజ్ అవుతుంది. మీకు ఇచ్చినెస్ అనేది కూడా చాలా బాగా తగ్గిస్తుంది. అలాగే హెయిర్ మాస్క్స్ కూడా కూడా మనకి Aloe vera జెల్ అయితే మనం బాగా యూజ్ చేసుకోవచ్చు. Hair fall control కోసం Aloe vera జెల్ మాస్క్ అయితే Aloe vera జెల్ అలాగే ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ ప్లస్ అలాగే కొంచెం కాస్టర్ ఆయిల్ కానీ అప్లై చేసి మనకి స్కాల్ప్ కానీ అప్లై చేస్తే ఇది కుదుళ్ళని చాలా స్ట్రాంగ్ చేస్తుంది. అలాగే మీకు హెయిర్ ఫాల్ అనేది చాలా వరకు కంట్రోల్ అవుతుంది. డాండ్రఫ్ కోసం అయితే Aloe vera జెల్ అలాగే two three drops tea tree oil mask గా మీరు యూజ్ చేసుకోవచ్చు. దీనివల్ల మీకు డాండ్రఫ్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుంది. హెయిర్ గ్రోత్ కోసం అయితే aloe vera gel plus onion oil ఈ రెండు మిక్స్ చేస్తే మీకు బేబీ హెయిర్ అనేది కూడా చాలా వరకు స్టార్ట్ అవుతుంది. Aloe vera జెల్ యూజ్ చేయాలి యూజ్ చేసేటప్పుడు మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అండి. మీరు డైరెక్ట్ ప్లాంట్ నుంచి తీసుకున్నప్పుడు దాంట్లో ఎల్లో టాక్సిస్ మాత్రం లాటెక్స్ మాత్రం మీరు తీసేయాలి. దానివల్ల ఇచ్చింగ్ వస్తుంది. సో కొంచెం వాష్ చేసి తీసుకుంటే ఇంకా మంచిది. అలాగే Aloe vera ఎక్కువగా యూజ్ చేస్తే కొంచెం డ్రై డ్రైనెస్ కూడా ఎక్కువ అవ్వచ్చు. ఒక డ్రై స్కిన్ వాళ్ళు అలాగే సెన్సిటివ్ స్కిన్ వాళ్ళు ప్యాచ్ టెస్ట్ చేసుకుంటే చాలా బెటర్ అండి. సో చూసేసారు కదండి, ఈ Aloe vera జెల్ మనకి చాలా తక్కువ రేట్లో ఉంటుంది, అలాగే ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. ఈ Aloe vera జెల్ వల్ల ఇన్ని బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. సో మీకు Aloe vera జెల్ అనేది హెయిర్ కి యూస్ అవుతుంది, అలాగే మంచి హెల్తీ స్కిన్ కూడా యూస్ అవుతుంది. సో ఈ వీడియో అలాగే నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటి వరకు స్టిల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.